నమస్కారాలు. మరి ఈరోజు నెల్లూరు మా జిల్లా అధ్యక్షుడు శ్రీహరి గారు, వారి యొక్క మిత్ర బృందం, మహిళా తల్లులు, మిత్రు మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇటీవల మొన్న పద్నాలుగో తారీఖున గుంటూరులో ఇరవై ఆరు జిల్లాల నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ముఖ్యమైన నాయకులందరూ కూడా దాదాపు ఒక వెయ్యి మంది గుంటూరులో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ సమావేశంలో రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు, బలహీన బడుగు వర్గాల యొక్క సంక్షేమం, వారి యొక్క జీవన స్థితిగతులు, వారి యొక్క జీవన ప్రమాణాలని ఏ విధంగా దాని మీద మేము చర్చ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మేము పార్టీలకు అతీతంగా ఎక్కడ బీసీ ఉన్నా బీసీ అభ్యర్థికి గెలుపు కొరకే మేము కృషి చేసేటువంటి సందర్భం గత ఎన్నికల్లో జరిగింది. అదేవిధంగా ఈ రోజున అలాంటి కార్యక్రమం కాకుండా రాష్ట్ర భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి కులాలకి మతాలకి మరి విభజించి పాలించే విధంగా మరి ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తిగా మనం అందరూ కూడా వ్యతిరేకించే సందర్భం మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి కేవలంగా బీసీలని ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఓట్ బ్యాంక్ అనే చూస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమం కాకుండా మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మమ్మల్ని పిలిపించి మాట్లాడటం కూడా జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితిని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. భావితరాల వారికి మంచి సందేశాన్ని ఇవ్వాలి. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పని అడిగినప్పుడు తప్పనిసరిగా మా రాష్ట్ర కార్యవర్గం ఆమోదం కూడా తెలిపారండి. మీరు భవిష్యత్తులో బీసీలకి నష్టం జరగకుండా ఎప్పుడైనా సరే మీరు బీసీలకి వెన్నుదన్నుగా ఉండాలి. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. అలాంటి పార్టీని మనం భవిష్యత్తులో కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని వారికి కూడా మేము తెలియజేశాము. ఆ క్రమంలోనే మేము విజయవాడ గుంటూరు మధ్య మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేయమని మేము అడగటం కూడా జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మహాత్మా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని విజయవాడలో ఏర్పాటు చేశారు. ఆ క్రమంలో ఇక్కడ కూడా చేయాలంటే తప్పనిసరిగా చేద్దామని చెప్పారు. అదేవిధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగిస్తూ ఉండే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి అరాచకాలు కానీ, మరి మట్టి మాఫియా, మరి లిక్కర్ వ్యాప మాఫియా, అనేక రకాల భూ కబ్జాలు రకరకాలుగా జరుగుతున్నటువంటి పరిస్థితిని విసిగి వేసారిపోయారు బలహీన వర్గాలు. మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా మాఫియా జరుగుతూ ఉంది, గంజాయి, రకరకాలుగానటువంటి యువతంతా కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితిలో, ఈ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళేటువంటి పరిస్థితిలో ఈ రోజున దిగజారినటువంటి పరిస్థితి. ఇవాళ బలహీన వర్గాలకు చెందిన వాళ్ళకి అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ కంప్లైంట్ని కూడా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి న్యాయం చేద్దామనేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో అనేక బలహీన వర్గాల మీద దాడులు జరిగితే కనీసం ముఖ్యమంత్రి గారు మరి స్పందించి ఈ రాష్ట్రంలో ఇట్లా జరుగుతూ ఉంది, బలహీన వర్గాలపై దాడులు ఆపండి అనేటువంటి ఒక్క మాట కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఇవాళ సామాజిక న్యాయము సామాజిక న్యాయం అని చెబుతూ ఉన్నారు. ఏమంటే ఏదో పది మంత్రుల్లో లేకపోతే నాలుగు ఎమ్మెల్సీలో ప్రజల రాజ్యసభలో ఇస్తే సామాజిక న్యాయం కాదండి. సమాజంలో బలహీన బడుగు వర్గాల వారు జనాభా నిష్పత్తి ప్రకారంగా సమస్త రంగాల్లో వారికి సరైనటువంటి వాటా దక్కిన రోజునే దాన్ని సామాజిక న్యాయం అంటారు. ఇవాళ నేను అందుకే ఎందుకంటే ఇప్పుడు చెబుతున్నాను, సామాజిక న్యాయం అనేది దాని మీద చెబుతా ఉన్నాను. నెల్లూరులో ఒక బీసీ అభ్యర్థి మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా చేసేటువంటి వ్యక్తిని పల్నాడు జిల్లా పంపించారు. అదేవిధంగా మరి రామచంద్ర యాదవ్ అని చెప్పని పుంగనూరులో పోటీ చేస్తూ ఉంటే ఎంత అరాచకం సృష్టిస్తున్నారండి, ఏ విధంగా దుర్ దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదేనా సామాజిక న్యాయం అంటే? సామాజిక న్యాయం వాళ్ళకి మీరు ఇచ్చే మర్యాద గౌరవం ఇదేనా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ సామాజిక న్యాయం అన్నారు. ఒక senior I A S officer Maddada Ravichandra దాదాపు తొమ్మిది మాసాల నుంచి ఈ రోజు వరకు కూడా ఆయనకి సరైనటువంటి పోస్టింగ్ ఇవ్వాల. ఆయన చాలా నిజాయితీపరుడు, చాలా ఉన్నతమైనటువంటి ఆశయాలతో ముందుకెళ్ళేటువంటి వ్యక్తి. అదేవిధంగా ఎస్సీ సోదరుడు మరి రాజశేఖర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, నెల్లూరు జిల్లాలో ఒకసారి కలెక్టర్ చేశాడు. ఆయన కూడా ఈరోజు తొమ్మిది ఎనిమిది మాసాలు అవుతూ ఉంటే వారికి కూడా ఈరోజు ఇంతవరకు పోస్టింగ్ ఇవ్వాల. నా ఎస్సీ అంటాడు, నా బీసీ అంటాడు, నా మైనార్టీ అంటాడు. వాళ్ళ ముఖ్యమైనటువంటి నాయకులు వాడు ఆ విధమైనటువంటి ఆఫీసర్లు ఉంటే వారికే సరైనటువంటి సామాజిక న్యాయం చేయలేనటువంటి వ్యక్తులు ఈ సమాజంలో ఎంతవరకు మీరు న్యాయం చేస్తారు అనేటువంటిది ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి ఆ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ మరి దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అనేది ఒక అంశం, అదేవిధంగా అభివృద్ధి అనేది అసలు కుంటుపడిపోయింది. ఈ రోజు వరకు కూడా మనకు రాజధాని ఎక్కడ అని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, మరి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రుల ఆశాజ్యోతి అది. ఎందుకంటే అలాంటి ప్రాజెక్టుని మరి కేంద్రం కూడా ఆ విధమైనటువంటి పరిస్థితిలో అనేక రకాల కోటాను కోట్లు డబ్బులు ఇస్తే ఆ ప్రాజెక్టు కూడా అదేవిధంగా మరి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం పూర్తిగా విఫలమైపోయింది. ఈ రాష్ట్రాన్ని మరి అంధకారంలోకి నెట్టేశారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని స్ఫూర్తిని నమ్ముకుని ఈ బలహీన బడుగు వర్గాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓట్లేసి మంత్రులు చేసి ఎమ్మెల్యేలు చేసి ముఖ్యమంత్రులు చేస్తే ఈ రోజున ఈ పరిస్థితి కొనసాగుతూ ఉందంటే ఎంతో తలతో మన సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి ముఖ్యమంత్రిగా మరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఏ విధంగా ఇవాళ ఇబ్బందులకు గురి చేశారో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అతలాకుతలం చేశారో, అలాంటి వ్యక్తి కావాలి అని చెప్పని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఎందుకంటే మేము రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్రభుత్వం మారిపోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలని చెప్పని ఆలోచనతో ఈ రోజున అనేక రకాలైనటువంటి బలహీన బడుగు వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మరి ఒక సినీ నటుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఒక మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, అందరూ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అందరూ పాడి పంటలతో అభివృద్ధి చెందాలని ఒక సంకల్పంతో.